సార్, ఇదే సందర్భంలో ఒక కొత్త చర్చ తెర మీదకి వచ్చింది సార్. కేటీఆర్ సికింద్రాబాద్ నుంచి కానీ మల్కాజ్గిరి నుంచి కానీ పోటీ చేస్తాడనేటువంటి మాట వినిపిస్తుంది. బీజేపీ తట్టుకోగలదా? ఎందుకంటే మల్కాజ్గిరి మాజీ ఎంపీ రేవంత్ రెడ్డి ప్రస్తుత సీఎం, సో ఆయన పోటీలో ఉండేందుకు ఛాన్స్ లేదు. మీ పార్టీ నుంచి రెండు పేర్లు బలంగా వినిపిస్తున్నాయి, ఒకటి పి మురళీధర్ రావు, రెండోది ఈటల రాజేందర్ మల్కాజ్గిరి స్థానానికి. అదే కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి సికింద్రాబాద్ ఎంపీ. ఈ రెండు స్థానాల్లో ఎక్కడో చోట కేటీఆర్ నిల్చునే ఛాన్స్ ఉంది అనేటువంటి మాట కొత్తగా చర్చ మీదకి వచ్చింది.
ఇప్పుడు కేటీఆర్కు వాళ్ళకి ఏమంటే అత్యాశ. పదవిలో ఉండి నిన్న మొన్న పదవి ద్వారా వాళ్ళు అనేక హంగులు, అనేక రకమైనటువంటి అనుభవాలు, అది సామాజికంగానా, ఆర్థిక పరంగానా, రాజకీయ పరంగానా, పబ్లిక్లో పొందినటువంటి గౌరవ మర్యాదలు అవన్నీ చూసిన తర్వాత నిన్న ఎన్నికలలో పదవులు కోల్పోయినరు. దాని కొరకు రాష్ట్రంలో ఎంత కొట్లాడినా ఏమున్నా శాసనసభలో ప్రతిపక్ష శాసనసభ్యులుగానే ఉంటాము. మరి ఒక జాతీయ స్థాయిలో ఎంపీగా నేను ఆయనకు హైటెక్ నాలెడ్జ్ ఉంది, western English type English language ఉంది, నేను అక్కడ పోతే బాగా రాణించగలుగుతా అని అత్యుత్సాహంతో ఆయన ఆశిస్తున్నాడేమో. కానీ సికింద్రాబాదులా లేకుంటే మల్కాజిగిరా మెదక ఎక్కడ పోయినా నిజంగా మొన్నటిసారి ఆ కుటుంబం మీద పడాలి దెబ్బ. కానీ ఇప్పుడు రేపటి పార్లమెంట్ ఎన్నికలలో కేటీఆర్ నిలబడితే సునాయాసంగా బీజేపీ పార్టీ అభ్యర్థులు మీరు చెప్పిన పేర్లలో ఎవరైనా ఎవరికి టికెట్ వచ్చినా మల్కాజిగిరిలో నిజంగా అక్కడ అంతా మల్కాజిగిరి అంటే నేను ఒకప్పుడు ఎంపీని ఆ ఏరియాలో 84, 89. మల్కాజిగిరి ప్రాంతంలో చాలామంది ఉత్తర భారతదేశం నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. మల్కాజిగిరి ప్రాంతంలో ఒక్క మల్కాజిగిరే కాదు, ఆల్ ఇండస్ట్రియల్ ఏరియాలు వస్తాయి.
అవును, మల్కాజ్గిరి మొత్తం ఆ చుట్టుపక్కల ఉన్న మేడ్చల్, కూకట్పల్లి మొత్తం వస్తుంది.
కూకట్పల్లి నుండి ఎల్బీ నగర్ వరకు పరిసర ప్రాంతాలు పెద్ద కాన్స్టిట్యున్సీ.
కరెక్ట్ కరెక్ట్, పెద్ద కాన్స్టిట్యున్సీ అది, ఎంపీ
సో ఇక్కడ చాలామంది బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందులో హిందుత్వ వాదన, హిందుత్వ భావాలు ఉన్న ఓటర్ మహాశయులు ఉంటారు, చాలా ఎక్కువ ఉంటారు.
చాలా ఎక్కువ.
కాబట్టి అది బీజేపీ పార్టీ అభ్యర్థిని గెలిపించేందుకు దోహదం చేయగలిగిన వాతావరణమే మల్కాజిగిరిలో ఎక్కువ ఉంటుంది. ఇక కేటీఆర్ ఏదో ఆరాట పడుతున్నాడు, ఆయనకు ఆయన ఉబలాట పడవచ్చు.
<laughs>
ఎంపీనైతా నేను ఢిల్లీలో కూడా నేను నా చక్రం తిప్పుతా, మా నాయన మాకు పేరు ప్రతిష్టలు ఉన్నాయి అయింది. మీ ప్రతిష్ట దిగజారడం నిన్న శాసనసభ ఎన్నికల ద్వారా మొదలైంది. ఇక మీకు ఎక్కడ పోయినా గతంలో పొందిన పదవుల కంటే పెద్ద పదవులు ఏమి రావు మీకు. ఇక్కడనే మీరు గతంలో చేసిన తప్పు ఒప్పులను సర్దిద్దుకోవడంలో మీ నిజాయితీని ప్రదర్శించాలి.
రైట్ రైట్,
మీరు ఏమేం పొరపాట్లు చేసినరో కరెక్ట్ చేసుకోవాలి, దాని కారణాలు తెలియజెప్పాలి.
ఆయన కరెక్ట్ చేసుకోవాలి, రైట్.
నువ్వు ప్రజలను మోసం చేసినావు, నువ్వు మీ అయ్యా. అరే ఇది హైదరాబాద్ సిటీ చూడంటే ఏదో జనాన్ని మేనేజ్ చేసి ఏమో చేసి ఏ కేటీఆర్, చంద్రశేఖరరావు, నువ్వు ఎన్నికలు రాకముందు డబ్బులు పంచినావా?
చేసిర్రు.
84, 89 ప్రాంతాన ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నువ్వు ఎమ్మెల్యేవు, నేను ఎంపీని కదా, గ్రామాలలో ఏం చెప్పినావు మిస్టర్ కేసీఆర్? ఏం చెప్పినావు ఎవరికైనా? నేను ఒక్క మందు సీసా, మందు చుక్క మా ఓటర్ మహాశయులకు ఇవ్వలేను, పంచను, ఒక్క రూపాయి ఇవ్వలే ఈ సిద్దిపేట ప్రాంతంలో, మెదక్ జిల్లాలో. ఇది ప్రచారం చేసి ఎన్నికలలో గెలవలే. ముఖ్యమంత్రి అయిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత భ్రష్టు పట్టించినావు కదా ఎన్నికల వ్యవస్థను. ఎన్నికల వ్యవస్థను భ్రష్టు పట్టించి చెరిచినారు అయ్యా కొడుకులు మీరు. మీకున్న అధికారంతో, మీకున్న అహంకారంతో, మీకు అందిన ఆర్థిక బలంను ఉపయోగించుకొని తెలంగాణ వ్యాప్తంగా ఎన్నికల వ్యవస్థను డబ్బుమయం చేశారు.
బట్ ఇదే టైంలో సార్ కేసీఆర్ మెదక్ నుంచి, కేటీఆర్ సికింద్రాబాద్ లేదా మల్కాజ్గిరి నుంచి, కవిత ఏమో నిజామాబాద్ నుంచి, ముగ్గురు ఫ్యామిలీలో తండ్రి, కొడుకు, కూతురు ముగ్గురు ఒకేసారి ఎంపీగా నిల్చుకుంటారు.
ముగ్గురికి తీవ్రమైన పరాభవం జరుగుతుంది.
ముగ్గురికి.
ముగ్గురికి తెలంగాణ ప్రజలు ఓడిస్తారు. ఎందుకంటే మీరు చేసినటువంటి ఘోరాలు, మీ వల్ల జరిగిన నేరాలు, మీరు ఏ స్థాయిలో ఏమేమి కుంభకోణాలు చేశారు, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును సర్వనాశనం చేశారు. మీరు బాగుపడినంత మాత్రం తెలంగాణ అంతా బాగుపడ్డదా? మీకు నమ్మి ఓటేస్తారా? మిమ్మల్ని నమ్మాలా? అవకాశాలే లేవు. ముగ్గురు ఓడిపోతారు.
<laughs> రైట్.